Wish you happy birthday, sir.
Thank you, thank you.
ఏమైనా నచ్చితే మా అక్కకి మెల్లగా బిస్కెట్లు వేసి నేను కూడా ఏమైనా కొనిపించుకుంటా గిఫ్ట్స్ అట్లా.
అరే నా కొడకా, ఓసలి వెళ్ళి నా కొడకా, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
మా అక్క అప్పుడైతే ఊరికే నేనే మంచిదని అంటుండే, ఇప్పుడు నా బుడ్డోడు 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 అని అంటుంది.
ఇరువురి రెండు గుండెలేకమయ్యను సూటిగా.
చిన్నారి పొన్నారి బంగారు.
వదిలేసి వెళ్ళిపోతున్నా, ఇంట్లో ఉంచి వెళ్ళిపోతున్నా.
అయితే ఆ చెప్పుతో రావాలి మళ్ళా.
మా గుండెల గుడిలోన కొలువున్నది నీవేలే, నీ కన్నుల నిదురి.
అందరు కలిసి కట్ చేసి.
Welcome back to my channel Sonam Talkies. అయితే రేపు ఒక స్పెషల్ డే ఉంది. ఏంటిదంటే మా శ్రీకాంత్ సార్ ఉన్నారు కదా, అయితే మా సార్ది అయితే రేపు బర్త్డే. అయితే మా సార్కి రేపు అందరం కలిసి కేక్ తెప్పిస్తున్నాము, స్కూల్లో డెకరేషన్ చేస్తున్నాము. అలాగే సార్కి గిఫ్ట్ ఇవ్వాలని నేనైతే ఇప్పుడు సార్ కోసం అయితే ఒక గిఫ్ట్ కొనడానికి వెళ్తున్నా. అక్కడికి వెళ్ళినాక చూపిస్తా ఏం గిఫ్ట్ తీసుకుంటున్నానో. Wish you many more happy returns of the day, Srikanth sir. నేను ఇద్దరం కలిసి పోతున్నాము. ఏంటి రేపు మా సార్ది?
బర్త్డే అన్నావుగా.
నువ్వు కూడా విష్ చేయి మా సార్కి.
Wish you happy birthday, Srikanth sir.
Wish you happy birthday, Srikanth sir. మీరు కూడా అందరు కామెంట్స్లో విష్ చేయండి సార్కి. సార్ చాలా మంచోడు, మమ్మల్ని చాలా అంటే మోటివేట్ చేస్తారు స్టడీ గురించి కదా. ఎప్పుడైనా సార్ స్టడీ ఇంపార్టెంట్, తర్వాత ఏదన్నా కెరియర్లో నెక్స్ట్ తీసుకోవాలి స్టెప్, ఫస్ట్ స్టడీ ఇంపార్టెంట్ అని మోటివేషన్ ఇస్తూ ఉంటాడు సార్. అలాగే మాకు మ్యాథ్స్ సార్. అయితే సార్ కోసం ఒక చిన్న గిఫ్ట్ అయితే తీసుకుందాం, వెళ్ళి తీసుకుందామా? మనకి చదువునిస్తుంది సార్, మనం కూడా బర్త్డేకి ఏదో ఒకటి ఇవ్వాలి కదా. సార్కి గిఫ్ట్ అయితే తీసుకుంటున్నాం కదా. నాకు ఆడ ఏమైనా నచ్చితే మా అక్కకి మెల్లగా బిస్కెట్లు వేసి నేను కూడా ఏమైనా కొనిపించుకుంటా గిఫ్ట్స్ అట్లా.
అరే నా కొడకా, ఓసలి వెళ్ళి నా కొడకా, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
నాకు వెరైటీ వెరైటీ పెన్స్, బుక్స్ చూసాను అనుకో, అవి కొనుక్కోవాలని ఉంటుంది. ఇప్పుడు ఎట్లన్నా డెకరేషన్ అంటే గిఫ్ట్ షాప్ పోతున్నాం కదా, అట్లనే మా ఆమెకు ఒక టెండర్ ఇస్తా. టెండర్ వేసి నేను కూడా ఒకటి కొనిపించుకుంటా. అయితే ఏమైందంటే మేము గిఫ్ట్ కొనడానికి పోతుంటే ఒక ట్విస్ట్ వచ్చింది మాకు. ఏంటంటే మా బుడ్డోడు స్కూల్ అయిపోయింది. ఇప్పుడు మా బుడ్డోడిని తీసుకొని పోవాలి, పెద్ద టాస్క్ ఇప్పుడు అన్ని తీసుకోవాలంటే. ఇప్పుడు ఫస్ట్ నేను పోయాను అనుకో, నాతో రాడు అసలు. మా అక్క పోయిందనుకో ఉరుక్కుంటూ పోయి మా అక్క దగ్గర పోతాడు. అదే మా అక్క లేవినప్పుడేమో నా దగ్గరికి వచ్చి ఉంటారు. పెద్ద గేమ్ ప్లేయర్ మా బుడ్డోడు కదా.
ఏం కదా అన్నగానే ఏం కాదంట. మా అక్క అప్పుడైతే ఊరికే నేనే మంచిదని అంటుండే, ఇప్పుడు నా బుడ్డోడు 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 అని అంటుంది. కరెక్టా?
పెద్దగా కదా.
పెద్దగా అయితే ప్రేమ తగ్గిపోతుందా?
ప్రేమ ఎందుకు తగ్గుతుంది? పెద్ద అయితే నీకు బాధ్యత రావాలి కదా.
ఎస్ ఎస్, నా బుడ్డోడు నా బుడ్డోడు. ఓకే.
వాడు పెద్ద అయితే వాడు కూడా.
ఆడు పెద్ద అయినాక నన్ను చూసుకోకపోతే చూస్తా. సారీ, పెద్దగా అయినాక. చూసుకుంటున్నా కదా నేనే తిండి మా బుడ్డోడు అయితే అక్కడ కూర్చొని ఉన్నాడు విడిపోయి. వస్తుంది వస్తుంది వస్తుంది.
ఇరువురి రెండు గుండెలేకమయ్యను సూటిగా.
హాయ్ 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 జైలు ఈడ కనిపిస్తలే.
కన్నా.
చిన్నారి పొన్నారి బంగారు కన్నా.
బాయ్ జై, బాయ్.
అక్కడేం చేస్తున్నావు కన్నా?
బాయ్, టాటా, బాబాయ్.
టాటా.
దా, బాయ్, పోతున్నాం, బాయ్ బాయ్. సరే, దా. దా దా. దా దా. హ్యాపీ బర్త్డే సార్ చెప్పు నువ్వు కూడా. హ్యాపీ బర్త్డే సార్. మా అక్కని మంచిగా చదివిపియండి సార్ చెప్పు. నేను కూడా తీసుకుందాం. నేను కూడా ఏం నచ్చితే అది కొనియాలి పక్క. ఇప్పుడు ఏమైందంటే 18thకో 17thకో మా అక్క అయితే చెన్నై పోతుంది. ఎందుకంటే వాళ్ళ ఆఫీస్ వాళ్ళు ఏంటిది మీటింగ్, కంపెనీ మీటింగ్కి పిలిచిర్రు నన్ను, నా బుడ్డోని వదిలేసిపోతుంది. అంటే వదిలేసింది, వదిలేసాను, మీటింగ్కి పోతుంది. మీటింగ్కి పోయేసి వస్తుంది. 3 డేస్ పోతుంది. బుడ్డోడు నేను ఇద్దరమే ఉండాలి కదా. చూడు ఇప్పుడు ఏడుస్తుండు బుడ్డోడు, నేను ఏడుస్తున్నా. అయితే వాళ్ళ కంపెనీ వాళ్ళు ఒక డ్రెస్ కోడ్ చెప్పిర్రు. ఆ డ్రెస్ కోడ్కి శారీ అయితే దానికి స్టిచ్చింగ్కి ఇచ్చింది. ఇప్పుడు మళ్ళీ అది కూడా తీసుకొని పోతున్నాం. అది కూడా తీసుకొని నెక్స్ట్ అడిగి పోతాం. వదిలేసి వెళ్ళిపోతావా మమ్మల్ని అట్లా?
వదిలేసి వెళ్ళిపోతానా? ఇంట్లో ఉంచి వెళ్ళిపోతా.
అంట. మళ్ళీ మాకు ఫుడ్ బెడ్ అంటుండే ఇది కూడా. ఏమైంది, మా అక్క ఎత్తుకుంటే ఎత్తుకుంటే వచ్చింది, రూట్ కనిపిస్తలే, దొరుకుతలే, ఏడిచ్చిందో మర్చిపోయింది. ఇక మళ్ళా మా కుక్కు షెఫ్ చూసారు కదా నిన్న వీడియో, అయితే ఆ షెఫ్తో రావాలి మళ్ళా. వచ్చిందో. నన్ను అంటే తెలుసా, ఇంట్లో ఏమన్నా మర్చిపోతే నీకు అసలు ఏం గుర్తే ఉండదు, అన్నీ మర్చిపోతా. అలా ఎత్తుక్కుంటూ పోతున్నాం. ఏడున్నాయి ఆ ఫోటో షాప్స్, ఇక్కడ ఎక్కడ దగ్గరలో ఉండవు, చూపిస్తాం. సో మనమైతే బుక్ స్టోర్కి అయితే, బుక్ స్టోరా స్టేషనరీ ఇంకా బుక్ స్టోర్ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇలా ఫోటో ఫ్రేమ్స్ అయితే ఉంటాయి, చూపిస్తాం మీకు షాప్.
లోపలికి అయితే వదినాం. ఫోటో ఫ్రేమ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ.
నీకు ఏది ఇవ్వాలనిపిస్తే మ్యాటర్ చదువు, చదివినాక ఏది కరెక్ట్ అనిపిస్తే.
ఇప్పుడు అయితే మా సార్ కోసం అయితే 2 గిఫ్ట్స్ అయితే తీసుకున్నా. రేపు సార్కి ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత సార్ ఎట్లా ఫీల్ అవుతారో చూద్దాం.
అయిందా ప్యాకింగ్?
అయిపోయింది ప్యాకింగ్.
హ్యాపీయా?
హ్యాపీ. మా సార్ రేపు చూడాలి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాడో. సార్ కోసం తీసుకున్నా. రేపు సార్కి ఇచ్చి సార్ ఫీలింగ్ ఏందో అడగాలి. అయితే మేము 3 గిఫ్ట్స్ తీసుకున్నాము. అదేందో నేను రేపు మా సార్కి ఇచ్చేటప్పుడు వీడియోలో చూపిస్తా, సరేనా? సర్ప్రైజ్ ఇప్పుడు అందరికీ, మీకు కూడా లాస్ట్ దాకా చూడండి. మా సార్ ఎట్లా ఫీల్ అవుతాడో, హ్యాపీగా ఫీల్ అవుతాడో లేదో చూద్దాం. ఎట్లనే హ్యాపీగానే ఫీల్ అవుతాడు సార్, ఎందుకంటే స్టూడెంట్ నుంచి వచ్చిన గిఫ్ట్ కాబట్టి ఇంకా హ్యాపీగా ఫీల్ కావాలి కాబట్టి 3 గిఫ్ట్స్ తీసుకొని వెళ్తున్నా సార్ కోసం, యూజ్ అయ్యేటివి కదా.
తీసుకుంది సోనము, సోనం తీసుకుంది. సోనం నుంచి ఒక గిఫ్ట్, మా సోనం ఫ్యామిలీ నుంచి ఒక గిఫ్ట్.
ఇప్పుడు మనం ఇంటికి వెళ్ళాలి. మనం అయితే ఇంటికి వచ్చేసాము. అయితే మీ అందరికీ జస్ట్ బయట నుంచి చూపిస్తా ఎట్లా ప్యాకింగ్ చేయించినాను. బయట నుంచి చూపిస్తా. ప్యాకింగ్ అయిపోయింది. గోల్డ్ కలర్ది ఒకటి, వన్ రెడ్, దీని లోపల ఒకటి ఉంది. ఇగో ఈ 3 గిఫ్ట్స్ అయితే తీసుకున్నాను నేను మా సార్ కోసము. ఇది నా నుంచి, ఇది కేయి నుంచి, ఇది మా ఫ్యామిలీ నుంచి. కదా కదా, నువ్వు ఏది ఇస్తావు? ఇది ఇస్తావా?
ఇప్పుడైతే సోనం వల్ల సార్ శ్రీకాంత్ సార్ది బర్త్డే స్టార్ట్ అవుతుంది. హడావిడి. సోనం వల్ల ప్రిన్సిపల్ మ్యామ్. సోనం అయితే అక్కడ కూర్చుంది, తొంగి తొంగి వీళ్ళంతా సార్ ఫేవరెట్ బాయ్స్.
Thank you, happy birthday.
Oh
మా గుండెల గుడిలోన కొలువున్నది నీవేలే, నీ కన్నుల నిదురించే.
ఇప్పుడైతే మేమైతే మా స్కూల్కి అయితే వచ్చేసినాము. మా సార్ కూడా ఇక్కడనే ఉన్నారు. Wish you happy birthday sir.
Thank you, thank you all your ninth class students and especially from you. Thank you,
Thank you sir, మాకు ఇంతగానం స్టడీ నేర్పుతున్నందుకు.
thank you, thank you. And you are very regular to school. I'm very happy. <laughs>
చెప్పు సార్ గురించి నీకు ఏమైనా ఇష్టమైన ఒక 2-3 థింగ్స్ చెప్పు.
Sir motivation speeches, explanation, maths చెప్తారు సార్. ఫార్ములాస్ అవన్నీ ఈజీగా చెప్పేస్తారు సార్ మాకు మ్యాథ్స్లో. Thank you sir.
Thank you, thank you very much.
అట్లనే సోనం గురించి మీరు చెప్పండి సార్ ఒక 3 వర్డ్స్. 3 points.
త్రీలో ఫస్ట్ వచ్చేసి we never expected she'll come regular to school, but she's very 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 regular student and she's very studious. Studies ప్రకారంగా she very good educated, అంటే మంచిగా చదువుతుంది. And obviously she's going to score good marks in 10th class.
Thank you sir. Yes.
And thank you all ninth class students. But మా అందరం కలిసి కొడతాం కేక్, ఓకేనా? అంటే
గ్రేట్ సార్, అందరు కలిసి కట్ చేస్తున్నారు.
second, thank you, thank you very much.
Party ఎక్కడ సార్?
పార్టీ స్కూల్లోనే, స్కూల్లో కేక్ కటింగ్ కాబట్టి పార్టీ స్కూల్లోనే.
ఓకే.
కానీ టాపర్స్ పార్టీ ఉంటుంది అందరికి కూడా. అది very soon we'll arrange very big party, toppers party, ఓకేనా?
సోనం అయితే సార్ కోసం గిఫ్ట్ తీసుకుంది.
Thank you, thank you very much for wonderful.
so gift Presentation చేస్తుంది.
చదివి వినిపిస్తాను ఒకసారి. నేను చాలా రోజుల తర్వాత గ్రీటింగ్ కార్డ్స్ చూస్తున్నాను, ఎందుకంటే ఈ మధ్య ఎవరు గ్రీటింగ్ కార్డ్స్ ఇవ్వట్లేదు. This will be preserved in my desk forever.
Thank you sir.
Nice greeting. So Sonam ఇప్పుడు మా స్కూల్లో పార్ట్ అయిపోయింది. అసలు అడ్జస్ట్ అవుతుందా కాదని భయపడ్డాం, కానీ ఇప్పుడు మాకు ఎట్లా అనిపిస్తుంది అంటే సోనం ఒక 10 ఇయర్స్ ఇక్కడ చదువుతుంది అనిపిస్తుంది మాకు.
నీకేమనిపిస్తుంది సోను?
ఫస్ట్ నుంచి ఇక్కడనే చదువుతున్నట్టు నాకు కూడా అనిపిస్తుంది.
అంతేనా?
అందరు టీచర్స్ అందరు మంచిగా చూసుకుంటారు.
ఓకే, ఇంకా 1 ఇయర్ టైం ఉంది నీకు.
ఇంకా 10thలో మొత్తం ఇంకా తను ఇంకా ఫాస్ట్ అయిపోతుంది.
అందరితో ఇంకా కలిసి.
Wow, thank you. Believe you can and
Sir కోసం సోనం ఒక message. Believe you can and you are half way there.
Thank you. Believe you can and you are half there. Yeah, thank you, thank you very much once again. Right, thank you. Wait చేద్దామా? Thank you very much.
Thank you sir.
అయితే స్కూల్ అయిపోయింది. మేము ఏమైంది, నాకు ఆకలి అవుతుందని చెప్పిన, మనకి పోయిన ఆకలి అవుతుంది. అయితే ఆకలి అవుతుందని చెప్తే ఇప్పుడైతే మేము సంతోష్ డాబాకి వచ్చినాము. ఇప్పుడు వచ్చి ఏంటిది, పన్నీర్, పాలక్ పన్నీర్, బటర్ నాన్, ఇంకా ఏందో మసాలా కుల్చా చెప్తుంది మా అక్క. నేను టమాటా రైస్ ఇప్పుడు తినాలి. తినేసి మంచిగా ఇంటికి పోవాలి. ఇంకా వచ్చినాం, ఇంటికి వచ్చి తింటున్నాం. ఏం చేసినాం ఇలా అక్కడ బర్త్డే వీడియో తీసేటప్పుడు ఆకలి అవుతుందని చెప్పి, నాకు కూడా ఆకలి అవుతుంది అని అన్నది. సరే అని ఇది పట్టుకొని వచ్చిన సంతోష్ డాబా. అట్లానే ఏం చేసినాం, మెల్లగా ఆమె థమ్స్అప్ వేసినాం, వేరే తీసుకొని 7 మౌంటైన్ డ్యూ ఉంది. మౌంటైన్ డ్యూ నాకు ఇష్టం. మౌంటైన్ డ్యూ అయితే వచ్చేసింది.
ఏం తిన్నావు?
Butter naan, palak paneer, tomato rice. నువ్వేం ఆలు కుల్చా సంథింగ్.
మసాలా కుల్చా.
మసాలా కుల్చా.
ఎంత అయింది బ్యాండ్? ఎవరిస్తారు? ఎవరిచ్చారు?
బ్యాంక్.
ఎవరు ఫ్రీగా ఇచ్చిందా?
ఇట్లా దిగంగానే వచ్చింది.
ఫ్రీగా వచ్చింది, ఈజీగా వచ్చేసింది కదా.
దిగంగానే వచ్చింది.
ఇంకేంది కథమా? ఎండా? Ice cream, ice cream ఇంకా అంత వద్దు.
30 rupees, 30 rupees.
వద్దు వద్దు.
బాయ్ అందరికీ, thank you video చూసినందుకు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్కి Sonam Talkies. మీకు ఇట్లాంటి ఫన్నీ ఫన్నీ వీడియోస్ చేసి పెడతాను. మీకు ఇట్లాంటి వీడియోస్ కావాలో కింద కూడా కామెంట్ చేయండి. బాయ్.